అందరికీ హాయ్ అండి. ఈరోజు pedana పట్టణంలోని brahmapuramలో గల శ్రీ సదా శివలింగేశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి దేవాంగ మహిళల బృందం అంతా కలిసి పైడమ్మ తల్లికి సారెను సమర్పిస్తున్నారు. సదా శివలింగేశ్వర స్వామి వారి దేవస్థానం లోపలండి. ఇక్కడ దేవాంగ మహిళల సంఘం యొక్క బృందం అందరూ కూడా కలిసి ఈ రోజున pedana పట్టణంలోని పైడమ్మ తల్లికి ఆషాఢ మాసపు సారెని సమర్పిస్తున్నారండి. అలాగే ఇక్కడ మేళతాళాలతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారండి ఈ కార్యక్రమం. మరి కాసేపట్లో ఈ కార్యక్రమం అనేది మొదలవుతుంది. మనం దేవస్థానం లోపల స్వామివారిని దర్శనం చేసుకుంటామండి. ఈ దేవస్థానానికి చరిత్ర కూడా చాలా ఉందండి. ఇక్కడ బ్రహ్మం గారు ఈ శివలింగాన్ని ప్రతిష్ఠింప చేశారండి ఇక్కడ. అలాగే brahmapuramకి పేరు కూడా పెట్టింది బ్రహ్మం గారేనండి. చాలా ప్రసిద్ధమైన క్షేత్రము అండి ఈ గుడి. ఇక్కడ పిల్లలందరూ కూడా కలిసి తీన్మారుని బాగా వాయిస్తున్నారండి. చాలా చక్కగా కూడా ఇక్కడ డ్రమ్స్ అనేది వాయిస్తున్నారు. ఈ కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారండి. ఇక్కడ ఇప్పుడు ఈ దేవస్థానం నుంచి మొదలవుతుందండి. ఇక్కడ ఆషాఢ మాసపు సారెను తీసుకువెళ్తారండి పైడమ్మ తల్లికి. ఇక్కడ యావత్ మంది భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారండి. కాసేపట్లో మహిళల బృందం అంతా కూడా కలిసి బయలుదేరతారండి. అంతా కూడా ఇక్కడ సిద్ధం చేసుకుంటున్నారండి. ఇక్కడ సారంటే స్వీట్స్, రకరకాల స్వీట్స్ అండి అమ్మవారికి ఇక్కడ సమర్పిస్తారండి మహిళలు అందరూ కూడా అండి. ఇదిగోనండి అందరూ కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. మరి కాసేపట్లో స్టార్ట్ అవుతారండి. చాలామంది మహిళలు అయితే వచ్చారండి. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని ఇక్కడ నుంచి కూడా వెళ్తారండి. అందరూ కూడా స్టార్ట్ అయ్యారండి. మహిళలు అందరూ కూడా సారెను తీసుకుని ఇక్కడ నుంచి సుమారుగా వచ్చేసండి ఒక 200 నుంచి 300 మీటర్స్ ఉంటుందండి పైడమ్మ తల్లి దేవస్థానం అండి. ఇక్కడ నుంచి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అందరూ మహిళలు కూడా అమ్మవారి సేవలో భక్తురాలుగా అందరూ ఉంటారండి ఇక్కడ.
పురంలో ఉన్న దేవాంగ మహిళా సంఘం యొక్క ఆడవాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేస్తూ అందరూ కూడా అమ్మవారిని మనసులో స్మరిస్తూ ముందుకు నడుస్తూ వెళ్తున్నారండి అమ్మవారి దేవస్థానానికి. అందరూ కూడా ఇప్పుడు మెయిన్ రోడ్ మీదకి వచ్చేసారండి మహిళలు అందరూ కూడా. ఇప్పుడు ఈ సారెను తీసుకొని స్ట్రైట్గా వెళ్తారండి. కొంచెం దూరం వెళ్ళంగానే ఎడమ చేతి వైపు తిరుగుతారండి స్టాచ్యూ దగ్గర. అదిగోనండి, చాలామంది మహిళలు కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో చక్కగా కూడా వెళ్తున్నారండి. ఎలాగో ఇంకా ఆషాఢ మాసం ఈ నెల 24వ తారీఖుకి కంప్లీట్ అయిపోతుందండి. ఈరోజు కూడా వాతావరణం చాలా కొంచెం చల్లగానే ఉందండి. విపరీతంగా అయితే ఎండ అయితే లేదు. చక్కగా ఈ కార్యక్రమం కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సక్సెస్ఫుల్గా జరుగుతుందండి. దేవాంగ కళ్యాణ మండపం అండి. ఇక్కడికి అందరూ కూడా ఈ రోడ్డు సైడ్ నుంచి వెళ్తున్నారండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనం దేవస్థానం దగ్గరికి వెళ్ళిపోయినట్లేనండి. ఇదిగోనండి, ఇక్కడ చూడండి అండి, ఆవిడ ముందు ఆవిడైతే తన శిరస్సు మీద అమ్మవారిది పెట్టుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆవిడ అడుగు జాడల్లో భక్తులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారండి. దేవాంగ మహిళా సంఘం అండి, brahmapuram. ఇక్కడ ఒక ఆర్చ్ ఉందండి. ఆర్చ్ నుంచి కూడా ఇక్కడ టర్నింగ్ తిరిగారండి. ఇదిగోనండి, మేళతాళాలతో కూడా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం అనేది చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ ఆర్చ్ ఉంది చూసారుగా, కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి తిరిగి ఇలా స్ట్రైట్గా వెళ్తే మన దేవస్థానానికి వెళ్ళిపోతామండి అందరం కూడా. ఇదిగోనండి, ఇదిగోనండి, ఈ స్ట్రైట్గా కనిపిస్తుంది చూసారా అండి, అదిగోనండి దేవస్థానం. ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే అదిగోనండి, అదే అండి దేవస్థానం కనిపించేది, శ్రీ పైడమ్మ అమ్మవారి దేవస్థానం అండి. ఈ దేవస్థానం దగ్గర ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉత్సవాలు అనేవి చాలా 11 రోజులు చాలా అద్భుతంగా జరుగుతాయండి. ఇదేనండి దేవస్థానం, అత్యంత వైభవంగా జరుగుతాయండి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా పైడమ్మ తల్లి ఉత్సవాలండి. pedana పట్టణంలో చాలా ప్రసిద్ధి చెందిన ఉత్సవాలు, చాలా పేరున్న ఉత్సవాలు కూడా అండి. ఇప్పుడు ఇక్కడ వచ్చిన దేవాంగుల మహిళలు అందరూ కూడా గుడి చుట్టూ తిరుగుతారండి. తిరిగేసి ఇప్పుడు తర్వాత గుడిలోకి వచ్చి సారెను సమర్పిస్తారండి. ఇదిగోనండి, ఇదంతా కూడా గుడి ప్రాంగణం చుట్టూ కూడా. దేవాలయంలోకి వస్తున్నారండి. ఆవిడ శిరస్సు మీద పెట్టుకున్న ఆ ద్వీపాన్ని లోపలికి తీసుకొస్తారండి. పైడమ్మ తల్లివారి దేవస్థానం లోపలికి వచ్చేసారండి. ఇప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకుని సమర్పిస్తారండి. ఈ దీపాన్ని లోపల పెట్టిన తర్వాత వెనకాల ఉన్న భక్తులు అందరూ కూడా సారెని తీసుకొచ్చి సమర్పిస్తారండి. కొంతమంది భక్తులు అమ్మవారు పూనిందండి. ఇక్కడ కాసేపు వరకు డ్యాన్స్ వేస్తారండి ఇక్కడ అమ్మవారు పూనిన మహిళలు. అలాగే ఇక్కడ స్వీట్స్ ఇవన్నీ కూడా తీసుకొస్తున్నారు. అలాగే చూశారు కదండి ఇక్కడ మహిళలు ఎలా డ్యాన్స్ వేస్తున్నారు.
అత్యంత భక్తి శ్రద్ధలతో కూడా ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేశారండి. పైడమ్మ తల్లికి ఆషాఢ మాసపు సారిని ఇప్పుడు మరి కాసేపట్లో వీళ్ళందరూ కూడా లోపల సమర్పిస్తారండి. ఇక్కడ చేతిలో ఫ్రూట్స్ అలాగే స్వీట్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకొచ్చారండి, స్వీట్స్ రకాలండి. అలాగే ఇక్కడ చూశారు కదా, డ్యాన్స్ అమ్మవారు పూనిన మహిళలు అందరూ కూడా డ్యాన్స్ చాలా బాగా చేస్తున్నారండి. చాలామంది మహిళలు కూడా ఈ కార్యక్రమంలో బాగా పాల్గొన్నారండి. చూశారు కదా, అత్యంత భక్తి శ్రద్ధలతో అందరూ కూడా విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని చేశారు. మహిళలు అందరూ కూడా లోపలికి వస్తున్నారండి. ఇప్పుడు సారిని సమర్పిస్తారు అందరూ మహిళలు కూడా అండి. ఇక్కడ ఫ్రూట్స్ కానీ అరటిపళ్ళు, కొబ్బరికాయలు, అలాగే స్వీట్స్, పసుపు, కుంకుమ, రకరకాలవి అన్నీ కూడా ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తారండి ముందు పెట్టి. లోపల దేవస్థానం అయితే మహిళలు అందరితో కూడా నిండిపోయిందండి. అందరూ కూడా లోపలికి వస్తున్నారు. చాలా బాగా చేశారండి ఈ కార్యక్రమాన్ని. చాలా అద్భుతంగా ఉందండి ఈ కార్యక్రమం. మహిళలు అందరూ కూడా అమ్మవారిని నమస్కరించుకుంటున్నారండి. అందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు. అండి సారే ఇదిగోనండి, చూస్తున్నారు కదా, ఇక్కడ రకరకాల స్వీట్స్, కొబ్బరికాయలు, అలాగే అరటి పళ్ళు ఈ మొత్తం కూడా అమ్మవారికి సమర్పిస్తున్నారండి మహిళలు అందరూ కూడా. చాలా అద్భుతంగా ఉందండి ఈ కార్యక్రమం కూడా. ఆవిడ కృప అందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా అందరూ కూడా కోరుతున్నారండి. అలాగే నేను కూడా అమ్మవారికి దండం పెట్టుకున్నానండి. నా దర్శనం కూడా చాలా అద్భుతంగా జరిగింది.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి, అందరూ చూస్తారు. అలాగే ఈ కార్యక్రమం pedana పట్టణంలోని brahmapuram దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి పైడమ్మ తల్లి దేవస్థానంలో సారని అందరూ మహిళలు కూడా చాలా చక్కగా కూడా సమర్పించారండి. ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని చూసినందుకు అందరికీ కూడా చాలా thanks అండి. అలాగే ఈ వీడియోను కూడా షేర్ చేయండి, చాలామంది కూడా చూస్తారండి.